చెప్పి సభాముఖంగా తెలియజేసుకున్నాను.
మన్యప్రాంత అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తూ మన్యవాసుల ప్రగతి నిరోధకులుగా మావోయిస్టులు మారుతున్నారని చింతపల్లి అడిషనల్ ఎస్పీ కె ప్రతాప్ శివ కిషోర్ పేర్కొన్నారు. శనివారం మండలంలోని కొయ్యూరు మంపు పోలీస్ స్టేషన్లను సందర్శించిన ఏఎస్పీ 35 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన పోలీసు అధికారుల భవన సముదాయాన్ని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన పాత్రికేయులతో సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 12న కూంబింగ్ పోలీసులు మంప పోలీస్ స్టేషన్ పరిధి బూదరాళ్ల పంచాయతీ మారుమూల కన్నవరం గ్రామ సమీప అటవీ ప్రాంతంలో పోలీసుల లక్ష్యంగా మావోయిస్టులు అమర్చిన భారీ మందుపాత్ర పేలుడు సామాగ్రిని కనుగొని వెలికి తీయడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు. మావోయిస్టులు అమర్చిన భారీ డంపు వివరాలను ఏఎస్పీ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Koyyuru CI Venkataramana, Mampa SI Lokesh Kumar, ASI దేవుడితో పాటు స్థానిక స్టేషన్లో పోలీసు సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీసులు పాల్గొన్నారు.
మనము మంప స్టేషన్ లిమిట్స్ కన్నవరం అనే గ్రామంలో ఒక మంచి ఎక్స్ప్లోజివ్ డంప్ను ఈ మావోయిస్ట్ పార్టీ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ డంప్లో ఒక 2 కిలోల కార్డెక్స్ వైరు, ఈ రకరకాల ఐఈడీలు తయారు చేసే మెకానిజమ్స్, స్విచ్లు, దాన్ని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఎన్సీలు, తర్వాత కటింగ్ ప్లేయర్స్, ప్లగ్స్, ఇట్లాంటి రకరకాల వస్తువులు ఏదైతే ఐఈడీ ప్రిపేర్ చేసి పోలీస్ పార్టీస్ మీద దాడి చేయడానికో, లేకపోతే రహదారులను పేల్చడానికో, లేకపోతే ఏదైనా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బ్రిడ్జ్లకో, రకరకాల ఇట్లాంటి అభివృద్ధికి అగెనిస్ట్గా, ప్రభుత్వానికి అగెనిస్ట్గా, ప్రజలకి ఉపయోగం లేకుండా ధ్వంస రచన కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక డంప్ని అది వాళ్ళు ఆ ప్రయత్నంలో మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇది ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటారు, సీలేరు దగ్గర పనసల బంద దగ్గర కూడా మనం ఒక పెద్ద డంప్, ఇదే డంప్ స్వాధీనం చేసుకున్నాము. అట్లాగే ఇంకొకటి మన ఈ గాలికొండ ఏరియా కమిటీ పరిధిలోకి వచ్చి ఇంకో డంప్ కూడా మనం నిన్న స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ డంప్ రికవరీలో కానీ కొంచెం అలాంటి రిస్కీ ఆపరేషన్ని దగ్గరుండి పార్టిసిపేట్ చేసి నా ఎస్ఐ మంప లోకేష్కి, తర్వాత మన స్పెషల్ పార్టీ ఆర్ఎస్ఐ అప్పలరాజు, మిగిలిన మన క్యాప్ పార్టీ బాయ్స్ కావచ్చు, ఈ ఆపరేషన్ని కూడా పర్యవేక్షించిన మన సిఐ గారికి అందరికీ నా ప్రత్యేక అభినందనలు. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నక్సలిజం కూడా క్రమక్రమంగా మన వేళ వాళ్ళు వచ్చినా వాళ్ళకి పెద్ద ఆదరణ చూపించే పరిస్థితుల్లో లేరు. ప్రజలు కూడా చైతన్యపడి మీ వల్ల మా ప్రాంతానికి ఏమొచ్చింది, గాలికొండ రోడ్డు వేస్తే బాక్సైట్ తవ్వుకొని వెళ్ళిపోతున్నారు అన్నారు. ఇప్పటివరకు అక్కడ బాక్సైట్ తవ్వకాలు ఏం జరగలేదు. కాకపోతే ఎన్ని ఎంతమంది ఆ రోడ్డు రావడం వల్ల ఇప్పుడు హాస్పిటల్స్కి ఈజీగా రాగలుగుతున్నారు, వాళ్ళు ఈ టీచర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతున్నారు. ఒక రోడ్డు రావడం అంటే తరతరాలు జీవితాలు మార్చినట్లు. అట్లాంటిది కొంతమంది నక్సల ప్రాబల్యం బాగా ఎక్కువ ఉన్నంత వరకు రోడ్లు బ్లాస్ట్ చేయడం కావచ్చు. ఇప్పుడు కూడా మనకి కొత్త కాంట్రాక్టర్లు తీసుకురావాలి అంటే వాళ్ళలో ఒక రకమైన భయం ఉంటుంది. ఈ నక్సల్ ఏరియాలో మనం రోడ్లు రహదారులు ఎట్లా నిర్మించాలి, రకరకాల ప్రెషర్స్ ఉంటాయి. ఇవన్నీ అధిగమించి ఇప్పుడు ప్రభుత్వం కూడా తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి సహకారంతో పోలీసులు ఇప్పుడు మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్స్ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు గరిమండ కావచ్చు, మన పుట్టకోట కావచ్చు, ఇట్లాంటి ఏరియాలకు కూడా మనకి సెల్ ఫోన్ టవర్ తోటి అనుసంధానం చేయడం జరుగుతుంది. అలా చేస్తే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అసలు గిరిజనులకి ప్రభుత్వం ఏ రకమైన పథకాలు అందిస్తున్నారు, ఏ రకమైన అవకాశాలు ఉంటాయి, ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించవచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటి వరకు వాళ్ళ దూరమైన వ్యవస్థను కూడా వాళ్ళకి దగ్గర చేయడానికి అన్ని రకాల సాయశక్తుల.